న్యూస్ 81కు స్వాగతం. Jagtial జిల్లా కేంద్రంలోని నిజామాబాద్ రోడ్డులో గల గుట్ట రాజేశ్వర స్వామి దేవాలయం సమీపంలో ప్రతిష్ట జరగనున్న పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంకు 54 మంది సభ్యులు కమిటీగా ఏర్పడి ఆలయం నిర్మించడం జరిగింది. ఈరోజు నాలుగవ రోజు శ్రీ లక్ష్మీ గణేశ మందిరం సభ్యులు సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం జరిగింది. మొదటి రోజు అగ్నిమదనం, రెండవ రోజు సుదర్శన హవనం, మూడవ రోజు లక్ష్మీనారాయణ హవనం, నాలుగవ రోజు లక్ష్మీ నరసింహ హవనం, సోమవారం బలిహరణం, పూర్ణాహుతితో ప్రతిష్ట కార్యక్రమం జరుపుతారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారు మరియు వారి మనువడు ప్రముఖ వేద పండితులు నంబి వాసుదేవాచార్య చేతుల మీదుగా ప్రతిష్ట జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ముచ్చింతల్ చిన్నజీయర్ స్వామి ఆశ్రమం నుండి వేంచేసిన వేద పండితులు వంశీ కృష్ణమాచార్యుల వారి బృందం కార్యక్రమ క్రతు నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పద్మనాభో పద్మగర్భశరీరభృత్
మహర్తి వృద్ధో వృద్ధాత్మా మహర్షో గరుడధ్వజః.
భీమా సాధారణో ధ్రువః.
పరాస్తి పరమస్పష్ట తుష్ట పుష్ట శుభేక్షణః.
రామో విరామో గవసినేమి సస్స సింహో భూతమహేశ్వరః.
లక్షణః. ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః.
ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్య పురాతనః.
శరీరభూత భృద్భోక్త కపీంద్రో భూరిద.
వినేత సాక్షి ముకుందో మిత విక్రమః.
అంబో నిధిరనంతాత్మా మహోదతిశయోత్తకః.
స్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచితః.
వారుణో వరుణో వృక్ష పుష్కరాక్షో మహామనః.
భగవాన్ భగవానందే వనమాలే హలాయుధः.
ఆదిరాత్మా విధేయాత్మా సత్కీర్తి చిన్న సంశయః.
సర్వదక్షో అనేశ శాశ్వతస్థిరః.
పురుషయో భూషణో భూతి విశోక శోకనాశనః.
కుంభో విశుద్ధాత్మా విశోధనః.
అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నో మిత విక్రమః.
కారణేమి శౌరిశూరజినేశ్వరః.
త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవా కేశినా హరిః.
కామదేవ కామపాల కామే కాంతర్పరమః.
అనిర్దేశో భూవిష్ణు వీరో నందో ధనంజయః.
బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధనః.
విశ్వేశ్వరమరదేవం జగత్ప్రభుమవ్యయం.
ప్రియే పుష్కరాక్షం హృదయాంతి పరాభవం.
నదేయాంతి పరాభవం నమైతి.
అర్జున ఉవాచ.
పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ.
భక్తానామనురక్తానాం త్రాతా భవ జనార్దన.
శ్రీభగవానువాచ.
యో మాం నామ సహస్రేణ శ్రోతమిచ్చతి పాండవ.
సోహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయः.
సుత ఏవ న సంశయ ఓం నమ ఇతి.
వ్యాస ఉవాచ.
వాసనాత్ వాసుదేవస్య వాసితం తే జగత్రయం.
సర్వభూత నివాసోऽసి వాసుదేవ
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ సహస్రపాదాక్షి శిరోరుబాహవే.
సహస్రనామ్నే విషణ్ణా శిథిలాశభీత గోళేషు చోళాదిషు వర్తమానా సంకీర్తనారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. ఆర్తా విషణ్ణా శిథిలాశభీత
గౌరీ నందన.
అయిపోయింది.
ఏవం గుణ విశేషణ విశిష్టాయా అస్యా శుభతిథౌ. మీ మీ యొక్క గోత్రాలను పేరులను మనసులో స్మరించండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య అభివృద్ధ్యర్థం సంకల్పిత పాంచాహ్నిక ఏకకుండాత్మక శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః గర్భాలయ అంతరాలయ ముఖమండప నవ ఆరాధన కర్మణి అద్య చతుర్థ దివసే ప్రాతఃకాలే ప్రాతర్ ఆరాధనాంగం హవన ఆరాధనం కరిష్యే. మనం మొదటి రోజు రాముణ్ణి ఆరాధన చేసుకుంటాం, రెండవ రోజు సుదర్శన స్వామిని ఆరాధన చేసుకున్నాం. నిన్న మనం హనుమంతుడు పరమభక్త శిఖామణుల్లో ఒకడు హనుమంతుడు అన్నమాట. ఎందుకండి హనుమంతుడిని ఆరాధన చేయాలి అంటే, ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా, నరసింహస్వామి ఇంత గొప్పవాడు, ఆయన్ని మనం చూడలేము. ఆయన్ని చూసే వాళ్ళు, ఆయనకి దగ్గరగా ఉన్న వాళ్ళని, అంటే యూధం అంటే ఆయన యొక్క శత్రు బలాన్ని మొత్తాన్ని కూడా మట్టు కరిపించి సముద్రాన్ని మళ్ళీ యువతల ఒడ్డకు వచ్చాడనమాట. ఆ వచ్చినటువంటి రోజు నిన్న. కాబట్టి ఈరోజు నాలుగవ రోజు, మనకి రేపటితో ప్రతిష్ట అయిపోతుంది. కాబట్టి ఈరోజు విశేషించి మనందరికీ, మన ఊరి వాళ్ళందరికీ కూడా కులదైవమైనటువంటి నరసింహ
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నమో భగవతే శ్రీనివాసాయ, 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 శ్రీనివాసాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ, వాసుదేవాయ,
వెంకటేశాయ, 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 వెంకటేశాయ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జై జై జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జై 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 జయ శ్రీమన్.
అరా, నేనైతే ఉంటా. బాబాయ్, నువ్వు రా, ఏముంది, మెల్ల అట్లా రోడ్ మీద రా. పని ఏం లేదు అక్కడ.
ఉన్నప్పటి నుంచి కూడా బంద్ పెట్టారు. మొన్ననే ఫస్ట్ టైం కుంభమేళ బంద్ చేసుకొని పోయింది.
అయ్యో, అయ్యో, కేకేఆర్‌కి 103 టార్గెట్, 104 టార్గెట్ ఇచ్చింది. 20 ఓవర్స్. పాపం, పాపం మీ ధోని. అనే నిన్న ఒకటి చూసిన.
స్థానిక జిల్లా కేంద్రంలోని నిజామాబాద్ రోడ్లోని గుట్టరాయ స్వామి దేవాలయం ఆవరణలో అంగరంగ వైభవంగా శ్రీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం అంగరంగ వైభవంగా నిర్మాణం జరిగింది. అట్టి ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈ 5 రోజుల పాటు చేయడానికి నిర్వాహకులు నిశ్చయించడం జరిగింది. అంగరంగ వైభవంగా ఎలాంటి వాతావరణం అంటే అక్కడ పోయి మనం కూర్చుంటే ఎంతటి ప్రశాంతత ఉంటుందో ఒకసారి వచ్చి తిలకిస్తే అర్థమవుతుంది. ప్రశాంత వాతావరణంలో చక్కని వాతావరణం, ఎలాంటి కలుషిత వాతావరణం లేకుండా ఇలాంటి వాతావరణంలో ఇంత చక్కని ఆలయాన్ని నిర్మించడం నిజంగా నిర్వాహకుల అదృష్టంగా భావిస్తున్నాను. 9 గుంటల స్థలాన్ని సేకరించి ఒక 54 మంది దీనికి నిర్మాణానికి పూనుకొని కమిటీ సభ్యులు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ రేపటి వరకు ఇది ప్రతిష్ట కూడా పూర్తవుతుందని నిర్వాహకులు చెప్తున్నారు. ఈ ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి భగవంతుని సేవించుకోవాల్సిందిగా కోరుతున్నాను. భక్తుల వారి కొంగు బంగారంగా దేవాలయం వెలుగుతుందని నేను ఆశిస్తున్నాం. శ్రీమాన్ ప్రముఖ వేద పండితులు, జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీ నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారు ఇక్కడ ఈ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అలాగే మనకు జీయర్ స్వామి ఆశ్రమం నుంచి, ముచ్చింతల నుంచి ఆలయ అర్చకులందరూ వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. వారందరూ కూడా ఎన్నో ఆలయాలు ప్రతిష్ఠించి ఎన్నో ఆలయాలకు ఈ విశేష పూజలు చేయడం జరిగింది. వారంతా వచ్చి వంశీకృష్ణమాచార్య ఆధ్వర్యంలో వారి బృందం అంతా వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. వారు ఎన్నో దేశంలోని ఎన్నో స్థలాలలో ఇలాంటి ప్రతిష్టలు చేయడం జరిగింది. అలాంటి బృందం మనకు జీయర్ స్వామి ఆశ్రమం నుంచి రావడం నిజంగా మన అదృష్టంగా మనం భావిస్తున్నాం. వారు వచ్చిండ్రు అంటే ఇక్కడ ఒక పవిత్రత ఏర్పడుతుంది, ఇక్కడ ఒక చక్కని ప్రతిష్ఠ కూడా జరుగుతుందనే విషయం అందరికి తెలియంది కాదు. నిజంగా వంశీకృష్ణమాచార్య గారు అభినందనీయులు. వారి ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం జరగడం నిజంగా మేము ఆనందంగా భావిస్తున్నాం. నాకు కూడా ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై శ్రీమన్.
జై.
14వ తారీఖు సోమవారం ఉదయం ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి చేతుల మీదుగా ప్రతిష్ఠ రేపు ఉదయం జరుగుతుంది. ఇట్టి ప్రతిష్ఠ కార్యక్రమాన్ని తనివి తీరా తిలకించి ధన్యులు కావాల్సిందిగా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ నేను ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.